నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో హిస్టరీ విభాగంలో గెస్ట్ లెక్చరర్ కొరకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. నంద్యాల ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు హిస్టరీ విభాగంలో గెస్ట్ ఫ్యాకల్టీ పోస్టుల కొరకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు సోమవారం కళాశాల ప్రిన్సిపల్ శశికళ తెలిపారు. ఎంఏ హిస్టరీలో కనీసం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ కలిగి ఉండాలని తెలిపారు. పీహెచ్డీ లేదా ఎన్ఈటీ లేదా ఎస్ఎల్టీ లేదా ఎస్ఎల్ఈటి అర్హత కలిగిన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని తెలిపారు. విద్యార్హతలు, వివరాలతో కూడిన పూర్తి బయోడేటాను ఈ నెల పద్దెనిమిదవ తేదీలోగా N D L G two dot J K C dot Gmail dot కామ్కు mail పంపాలని కోరారు.
పిఎస్సి కేవీఎస్సి ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో హిస్టరీ పోస్టు వేకెంట్గా ఉన్నది. ఈ హిస్టరీ పోస్ట్ కావలసినటువంటి విద్యా అర్హతలు M A history with fifty five percent marks ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా అర్హులే. అంతేకాకుండా వారు Andhra Pradesh state level eligibility test pass అయి ఉన్నా లేదా నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ పాస్ అయినా కూడా వారికి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అలానే ఒకవేళ అభ్యర్థులు పిహెచ్డి పాస్ అయి ఉంటే కూడా వారిని కూడా కన్సిడర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉందో వారిని మాత్రమే, వాళ్ళ అప్లికేషన్స్ మాత్రమే కన్సిడర్ చేయడం జరుగుతుంది. అప్పుడు వారికి ఇంటర్వ్యూ నిర్వహించడము, ఇంటర్వ్యూ తర్వాత వచ్చేసి స్టూడెంట్స్ ఒక డెమో క్లాస్ ఇవ్వవలసి ఉంటుంది. అభ్యర్థులు డెమో క్లాస్లో వచ్చేసి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు, తర్వాత వచ్చేసి విద్యార్థులు ఉంటారు. వారిచ్చినటువంటి స్కోర్ను బట్టి వీళ్ళని అభ్యర్థులను నియమించడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మరి.